తెలంగాణను Congress ప్రభుత్వం అప్పుల కుప్పలా మార్చబోతుందని హెచ్చరించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఇదే వారు తీసుకొస్తున్న మార్పు అంటూ ట్విట్టర్లో వ్యంగ్యాస్త్రాలు విసిరారు. గత ఏడాది 5,900 కోట్లతో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదాయంలో మిగులును చూపెట్టిందని, 8 నెలల పాలనలో Congress ప్రభుత్వం 50,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చిందని చెప్పారు KTR. అప్పులు తెచ్చారు సరే, దానికి తగ్గట్టుగా అభివృద్ధి జరగలేదని అంటున్నారు KTR. ఒక్క ఇన్ఫ్రా ప్రాజెక్టు కూడా కొత్త ప్రభుత్వం తీసుకురాలేదని, పైగా అప్పులు మాత్రం పెరుగుతున్నాయని అన్నారు. ఇదే నిష్పత్తిలో అప్పులు చేసుకుంటూ పోతే రాబోయే రోజుల్లో 4 నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు మిగులుతాయని, ఇదంతా తెలంగాణ ప్రజలపై Congress సర్కారు మోపబోతున్న భారమని వివరించారు. అదే సమయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై నిందలు వేస్తూ Congress కాలక్షేపం చేస్తుందన్నారు. తమ పాలనపై నిందలు వేయడమే పనిగా పెట్టుకున్న Congress అపోహలు, అర్ధసత్యాలు ప్రచారం చేస్తోందని విమర్శించారు KTR.
అప్పుల్లో Congress ప్రభుత్వం రికార్డులు బ్రేక్ చేస్తోందన్నారు KTR.
ప్రజలను వారు విజయవంతంగా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రోజుకి 200 కోట్ల రూపాయలకు పైగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్పులు తెస్తోందన్నారు.